హాయ్ ఫ్రెండ్స్, మొన్న వచ్చిన మొంథా తుఫాను ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీల్లో వచ్చిన ఈ తుఫాను ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసింది ఫ్రెండ్స్. చాలా ఇబ్బందులు పాలయ్యారు పాపం ప్రజలు. Mishika Sanvi and Suresh channel నుంచి ఈ వీడియో ప్రసారం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు జరిగిన బీభత్సవానికి ఇరవై తొమ్మిదవ తేదీన ప్రభుత్వ ఆదేశాల మేరకు పంచాయతీ స్టాఫ్ మెంబర్లు, ప్రెసిడెంట్ గారు సహ ప్రజల సహకారంతో ఈ రోడ్డు మీద పడిపోయిన చెట్లు, పెద్ద పెద్ద చెట్లు పడిపోయిన ఫ్రెండ్స్, అవి పంచాయతీ సిబ్బంది మేము ట్రాక్టర్లతోటి, పంచాయతీ ట్రాక్టర్లతోటి బయటికి పంపించేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి విపత్తులు ఎన్నో వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మనం ధైర్యంగా నిలబడాలా, ఎదుర్కొనాలా. ఇక్కడే కాదు ఫ్రెండ్స్, చాలా చోట్ల రోడ్ల మీద చెట్లు పడిపోయినాయి. ఇప్పుడు పడిపోయిన చెట్టు దాదాపు నలభై యాభై సంవత్సరాల వయసు ఉండే చెట్టు. అది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పడిపోయింది ఫ్రెండ్స్ గాలికి. అది తెల్లారి తీసేస్తున్నాము. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం రావినూతల గ్రామం ఫ్రెండ్స్ మా ఊరు.
రాత్రి అంతా కరెంట్ లేదు ఫ్రెండ్స్. పిల్లలు పాపం పసిపిల్లలు అల్లాడిపోయాం కరెంటు లేక గాలి వానకి. మాకే ఎలాగుందంటే లోటత్తు ప్రాంతాల పాపం ప్రజలు ఎలా ఇబ్బందులు పడ్డారో ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా డ్యూటీలు వేశారు ఫ్రెండ్స్. సచివాలయం వాళ్ళకు కూడా డ్యూటీలు వేశారు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీ రాత్రులు వాళ్ళు కూడా తెల్లార్దులు ఎవరికైనా ఇబ్బంది అయితే పాపం వాళ్ళు కూడా అందుబాటులో ఉండారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతలా చెట్టు కూడా పడిపోయింది. పాపం ఇంకా కొన్ని గ్రామాలు నీళ్ళు వచ్చి బురదలో ఇళ్లల్లో నీళ్ళు బురదతోటి పాపం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. మొన్న వచ్చిన విజయవాడ చుట్టుపక్కల గ్రామాలన్నీ వరదలతో మునిగిపోయినాయి కదా ఫ్రెండ్స్. అక్కడ పోయి అంద అన్ని ఊర్లోళ్ళు పోయి అక్కడ సహాయం చేశారు. మేము కూడా వెళ్ళి మూడు రోజులు ఉండొచ్చాం ఫ్రెండ్స్. అది మరో కొన్ని నెలల తర్వాతే మళ్ళీ ఈ విపత్తు వచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాధాకరం. అయినా సరే మనం ధైర్యంగా నిలబడాలా, దాన్ని ఎదుర్కొనాలా. ప్రభుత్వం మనకు అండగా ఉంటుంది, తోడుగా ఉంటుంది.
ఈ తుఫాను దాటికి మా చెరువు కూడా పెద్ద చెరువు నిండిపోయింది ఫ్రెండ్స్. అది కూడా రాబోయే వీడియోలో చూపిస్తాను. మరొకసారి అడుగుతున్నాను friends, Mishika Sanvi channel subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మీ మద్దతుతో, మీ అభిమానంతో రెండు వందల డెబ్బై సబ్స్క్రైబ్లు చేసుకున్నారు ఫ్రెండ్స్. మునుముందు ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని మరి మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఇలాగే మీ అభిమానం నాకు తోడై ఉండాలని మిమ్మల్ని మరి ఒకసారి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. Bye bye bye.